మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్లో విలీన సంబరాలు మొదలయ్యాయి. కొందరు సంబరాలు చేసుకుంటే మరికొందరు మీ వార్డు ఏ డివిజన్లోకి వస్తుంది, నా వార్డు ఏ డివిజన్లోకి వస్తుందంటూ చర్చ మొదలుపెట్టారు. కంటోన్మెంట్ విలీనం రూట్ మ్యాప్ ఏ విధంగా ఉండబోతుంది, వార్డులు కనుమరుగై ఎన్ని డివిజన్లుగా మారబోతున్నాయంటూ ఏ నాయకుడి నోట అదే మాటగా చర్చించుకుంటున్నారు. విలీన ప్రక్రియకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాలాభిషేకాలతో కాంగ్రెస్ నాయకులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. అంతటా కంటోన్మెంట్ విలీన చర్చ ఈనాటి ప్రత్యేక కథనంలో. secunderabad contonment ను జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కంటోన్మెంట్ లో సంబరాలు నెలకొన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా విలీనం కోసం ఎదురు చూస్తున్న కంటోన్మెంట్ ప్రజలు సంబరాలు చేసుకున్నారు. స్వీట్లు పంచుకుని టపాసులు కాలుస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. పికెట్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద కంటోన్మెంట్ వికాస్ మంచ్ సారథ్యంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆధ్వర్యంలో విలీన సంబరాలు నిర్వహించుకున్నారు. ఒకరికొకరు స్వీట్లు పంచుకుంటూ సంబరాల్లో మునిగి తేలారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతోనే కంటోన్మెంట్ విలీన ప్రక్రియ మరింత వేగవంతంగా అడుగులు వేస్తుందని ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
జిందాబాద్ జిందాబాద్. చూస్తురుగా ఎంత సంబరాలు చేసుకుంటున్నారు కంటోన్మెంట్ ప్రాంత ప్రజలందరూ. ఎందుకంటే మిఠాయిలు తినిపిస్తున్నారు, పటాకాయలు కాలుస్తున్నారు, పాలాభిషేకాలు చేస్తున్నారు. అది కేవలం ముఖ్యమంత్రి గారు చొరవతోటే సాధ్యమైంది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మనకి ఎంపీగా ఉండడం కూడా గతంలో అదృష్టంగా భావిస్తున్నారు. వారి చొరవతోటి ఇవన్నీ ఈజీ అయింది. వారే ప్రత్యేక దృష్టి సారించి ఇన్ని సంవత్సరాల నుంచి మనకి ఏదైతే అవసరాలు ఉండనో అవన్నీ ఖచ్చితంగా నేను వారితో మాట్లాడి వారు కూడా స్పెషల్ దృష్టి సారించి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని కూడా ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది.
రెండు రోజుల క్రితం కేంద్ర రక్షణ శాఖ నుంచి వెలువడిన ఉత్తర్వులతో విలీన ప్రక్రియపై జోరుగా చర్చ మొదలైంది. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల వరకు సిద్ధమైన నాయకులు ఇక జీహెచ్ఎంసీ ఎన్నికలపై దృష్టి పెట్టారు. విలీనం జరిగితే కంటోన్మెంట్ రూపురేఖలు ఎలా ఉంటాయి, ఎవరికి వారే ఊహాజనంగా వ్యాఖ్యానించుకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా బోర్డు ఎన్నికలను లక్ష్యంగా పెట్టుకున్న నాయకులు కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే తమ వార్డులు ఏ డివిజన్ పరిధిలోకి వస్తాయి, తమ వార్డులు ఏ ఏ డివిజన్లో కలుస్తాయి అనే దానిని సుదీర్ఘంగా చర్చించుకుంటూ కనిపిస్తున్నారు. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా కంటోన్మెంట్ వ్యాప్తంగా అన్ని పార్టీల నాయకులు విలీన అంశంపై చర్చించుకుంటూ జీహెచ్ఎంసీ డివిజన్లుగా మారితే తాము గ్రౌండ్ వర్క్ చేసుకున్న ప్రాంతాలు ఎంతవరకు ఏ డివిజన్లకు వస్తాయి, ఇక ముందు ఏ ప్రాంతాల్లో గ్రౌండ్ వర్క్ చేసుకోవాలంటూ ఎవరికి వారే చర్చించుకుంటూ కనిపిస్తున్నారు.
మరి ఎళ్ళకి వస్తుంది మీది? ఎయిత్ వార్డు వాళ్ళకి వస్తుందా?
కంటోన్మెంట్ శివారు ప్రాంతం వారు తమను కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉంచుతారా లేక పక్క నియోజకవర్గంలో కలుపుతారా అనే సందేహాలకు సైతం ఒకరినొకరు పంచుకున్నారు. విలీన ప్రక్రియ ఎన్ని రోజుల్లో పూర్తవుతుందో తెలియదు, కానీ ఎన్నికల కొరకు సిద్ధమవుతున్న నాయకులు మాత్రం తమకు వచ్చే డివిజన్లపై అప్పుడే చర్చలు మొదలుపెట్టారు.
మేము మాకైతే సికింద్రాబాద్
ఎమ్మెల్యే శ్రీ గణేష్ పిలుపుతో పికెట్ చౌరస్తాలో కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలివచ్చి సంబరాల్లో పాల్గొన్నారు. ఇక కంటోన్మెంట్ ప్రజలకు మంచి రోజులు వచ్చాయంటూ సంబరాలు చేసుకుంటూ విలీనం కల నెరవేరుతుందంటూ స్వీట్లు పంచుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కు దీటుగా కంటోన్మెంట్ అభివృద్ధి జరగనుందని వికాస్ మంచ్ అధ్యక్షుడు గడ్డం ఎబెల్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చినట్లేనని ఆయన అన్నారు.
ఈ యొక్క విజయాన్ని సాధించినామంటే ఇది కంటోన్మెంట్ అరవై రెండు కంటోన్మెంట్లో నివసిస్తున్న ఎనభై లక్షల జనాభా విజయంగా భావిస్తున్నాను. ఇక ముందు ఇది ఏదైతే బ్రిటిష్ చట్టాలు రూపొందించబడినాయో వాటికి స్వస్తి పలుకుతూ మన
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ల ప్రత్యేక చొరవతోనే విలీన ప్రక్రియ వేగవంతంగా ముందుకు సాగుతుందని కంటోన్మెంట్ ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు సంకి రవీందర్ తెలిపారు.
ఈరోజు ఏదైతే విలీన ప్రాసెస్ మొదలైందో, ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు గణేష్ గారికి యావత్ కంటోన్మెంట్ ప్రజల పక్షాన వికాస్ మంచ్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ విలీన ప్రాసెస్ మొదలు కావడానికి సీఎం గారు ఎంతో కృషి చేశారు.
ఎంతో మంది విలీన ప్రక్రియకు అడ్డుకునేందుకు ప్రయత్నించారని, ఇక విలీన ప్రక్రియను ఆపడం ఎవరితరం కాదని వికాస్ మంచ్ సభ్యుడు శ్రీను సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మూడు నెలల క్రితం పదకొండు కంటోన్మెంట్లు దేశవ్యాప్తంగా మర్జ్ అయినా కూడా అడ్డుకట్ట వేయాలని కొంతమంది రాజకీయ నాయకులు చాలా ప్రయత్నించారు. అయినా కూడా గణేష్ అన్న నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి రక్షణ శాఖ మీద ప్రెషర్ వేసి మన కంటోన్మెంట్ ని జిహెచ్ఎంసీలో మర్జ్ చేయడానికి ప్రక్రియ స్టార్ట్ చేసిర్రు. త్వర
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయంతో తామెంతో సంతోషంగా ఉన్నామని, విలీన ప్రక్రియ మొదలైంది, ఈ రోజు కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామని సీనియర్ నాయకుడు జమీల్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
आज कंटोनमेंट के अवाम के लिए बहुत खुशी का दिन है और कंटोनमेंट के जितने भी रेसिडेंट्स हैं सबको मेरी तरफ से मुबारकबाद। ताकि और इसके लिए कि मर्ज होने का ये प्रोग्राम शुरू हो चुका है, बल्कि मर्ज हो चुका है समझो, खाली अब रस्मी रस्म बाकी है उसकी, वो भी जल्दी होंगी जिसके लिए।
కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని, ఉచిత మంచినీటిని అందించాలని రెండు వేల పద్దెనిమిదిలో సంతకాల సేకరణ చేపట్టడం జరిగిందని సామాజిక కార్యకర్త తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా నాటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఐదో వార్డులోనే నలభై రోజుల పాటు గడప గడపకు వెళ్లి సంతకాల సేకరణ చేపట్టి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లకు దివంగత ఎమ్మెల్యే సాయన్నకు వినతి పత్రాలు అందజేయడం జరిగిందని సతీష్ కుమార్ గుప్తా గుర్తు చేసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ల ప్రత్యేక చొరవతో కంటోన్మెంట్ విలీన దిశగా ముందుకు సాగడం ఆనందంగా ఉందని ఆయన అన్నారు.
కార్పొరేట్ ఎలక్షన్ కార్పొరేట్ ఎలక్షన్ ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది. అప్పుడు అమ్మ.
పికెట్లో జరిగిన కార్యక్రమాన్ని మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలివచ్చి సంబరాలు చేసుకున్నారు. కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి విలీనాన్ని సాధించుకునేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాన్ని స్వాగతిస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై గణేష్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో మారుమ్రోగించారు. బోర్డు ఎన్నికల కొరకు సిద్ధమైన నాయకులు విలీన ప్రక్రియ టెన్షన్ కు గురిచేసింది. సంవత్సరాలుగా వార్డులో తాము చేసుకున్న గ్రౌండ్ వర్క్ ఏ డివిజన్ పరిధిలోకి వెళ్తుందన్న ఆందోళన వారిలో నెలకొంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వార్డులో తక్కువ ఓటర్లుండగా డివిజన్ పరిధిలోకి వచ్చేసరికి సుమారు నలభై వేల మంది ఓటర్లు వస్తారు. దీంతో డివిజన్లుగా మారితే వార్డుల రూపురేఖలు మారిపోనున్నాయి. మొత్తానికి కంటోన్మెంట్ విలీన ప్రక్రియ మొదలు కావడంతో కొందరు సంతోషంగా ఉండగా మరికొందరు నిరాశ నిస్పృహలో ఉన్నారు. విలీన ప్రక్రియ ఎన్ని రోజుల్లో పూర్తవుతుందన్న చర్చ సైతం కంటోన్మెంట్ ప్రజల్లో నెలకొంది. ఆ నేతతో వారికి ఎంతో అనుబంధం ఉంది. వారి కష్ట సుఖాల్లో ఆయన పాత్ర ఉండగా ఆయన మరణంతో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ అన్నదాన కార్యక్రమాన్ని డీసీఎం యూనియన్ నిర్వహించింది. కంటోన్మెంట్ బోయిన్పల్లి మార్కెట్ మాజీ అధ్యక్షుడు శంకర్ యాదవ్ మృతిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మార్కెట్ డీసీఎం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బోయిన్పల్లి మార్కెట్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అతిథిగా మాజీ మంత్రి talasani srinivas yadav పాల్గొనడంతో పాటు శంకర్ యాదవ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మార్కెట్లో తలసాని కుటుంబానికి ఎంతో అనుబంధంగా ఉండగా నిత్యం రాకపోకలు సాగించే డీసీఎం యూనియన్తో సత్సంబంధాలున్నాయి. ఆయన చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటూ వారు అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా నేటి అన్నదాన కార్యక్రమంలో వేలాది మందికి భోజనాలు అందించారు. కార్యక్రమంలో డీసీఎం అసోసియేషన్ ఎరుముల్ల మల్లేష్, ప్రధాన కార్యదర్శి నరసింహ జనార్దన్, బెరయ్య, మార్కెట్ మాజీ director Giridhar, B R S party senior నాయకులు గజల నగేష్, శంకర్ యాదవ్ సోదరులు నర్సింగ్ యాదవ్, మహేష్ యాదవ్, ధర్మేంద్ర యాదవ్, స్క్రైలాబ్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. మహానంది అవార్డును అందుకున్న తోడేటి సత్యముద్రాజును కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించడంతో పాటు చిరు సత్కారంతో శుభాకాంక్షలు తెలియజేశారు. పదహారు అవార్డులు, ఎనిమిది బంగారు పతకాలు, యాభైకి పైగా ప్రశంస పత్రాలు, వందకు పైగా సన్మానాలు అందుకున్న కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు తోడేటి సత్యం తెలుగు సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మహానంది అవార్డును సొంతం చేసుకున్నారు. రచయితగా సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు గల్ఫ్ దేశాల్లో ముదిరాజ్ కమిటీని స్థాపించి ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్గా కొనసాగుతుండగా సంస్కృతి సాహితీ వ్యవస్థాపక chairman doctor Machavaram Gaurishankar, doctor Venu Vandaram చేతుల మీదుగా అవార్డును అందుకోగా ఆయన అందిన మహానంది అవార్డుపై ఆనందం వ్యక్తం చేస్తూ ముద్రా సంఘం నేతల కోరిక మేరకు శ్రీ గణేష్ సత్కారాన్ని అందుకున్నారు. కార్యక్రమంలో ముద్రా సంఘ నేతలు నిరుడి అశోక్ కుమార్, శ్రీను, గడిల యాదగిరి, భాస్కర్, భట్టుస్వామి, శివకుమార్, శైలజ అశోక్తో పాటు పలువురు పాల్గొన్నారు. మహిళా నాయకురాలిగా పద్మారావు గెలుపులో భాగం అయ్యింది. ఎన్నికలు వస్తే చాలు బీఆర్ఎస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసింది. పద్మారావు చెంత మంచి గుర్తింపు దక్కించుకోవడంతో పాటు స్థానిక నాయకురాలుగా తమ వంతు సహాయ సహకారాలను పార్టీ కోసం అందించింది. కానీ విధి వక్రించి బలవన్మరణానికి పాల్పడింది. ఆమె మృతిపై ఎమ్మెల్యే పద్మారావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కష్ట సమయంలో తానున్నానంటూ భరోసాను అందించడంతో పాటు తన వంతుగా ఆర్థిక సహాయం అందించి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని వేడుకున్నారు. సికింద్రాబాద్ తార్నాక ప్రాంతానికి చెందిన మాధురి అలియాస్ పప్పి వ్యక్తిగత కారణాలతో ఆత్మహత్యకు పాల్పడింది. గులాబీ పార్టీలో చురుకుగా పనిచేసిన మాధురి ఆత్మహత్యకు పాల్పడడంతో పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న పద్మారావు గాంధీ ఆసుపత్రి మార్చిరి వద్ద మాధురి కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు ఎలాంటి సందర్భం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలంటూ అందరికీ తెలియజేశారు. తక్షణ సహాయంగా తన వంతుగా లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
ప్రజా సమస్యలపై గలమెత్తడమే కాదు, పేద విద్యార్థికి ఆర్థిక సాయాన్ని అందించి తన ఔన్నత్యాన్ని ఉద్యమకారుడు ఎండి యాసిన్ చాటుకున్నారు. గత కొన్ని రోజులుగా కంటోన్మెంట్ నియోజకవర్గం రెండో వార్డులో నెలకొన్న పలు సమస్యలపై పోరాటాన్ని కొనసాగిస్తూ ప్రత్యేక గుర్తింపు పొందిన ఎండి యాసిన్ ఓ పేద విద్యార్థికి ఆర్థిక సాయం అందించడంతో పాటు నిరుపేద విద్యార్థులకు సహాయాన్ని అందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని సందేశాన్ని అందించారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాకు చెందిన రాము సైకిల్ రిపేర్ చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. రాము చెయ్యి కోల్పోయి అంగవైకల్యంతో బాధపడుతున్నాడు. ఇద్దరు ఆడపిల్లలు ఉండడంతో ఆర్థిక పరిస్థితి దయనీయంగా మారింది. విషయం తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు బీఆర్ఎస్ రెండో వార్డు మైనార్టీ నేత ఎండి యాసిన్ పిల్లల చదువు కొరకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. తాను సంపన్నుని కాదని ఉన్నదాంతో కొంత డబ్బును పిల్లల చదువు కోసం ఆర్థిక సహాయాన్ని అందించడం తనకెంతో సంతోషంగా ఉందని యాసిన్ అన్నారు. రెండో వార్డు రసూల్పురాలో నిరుపేదలు ఎక్కువగా జీవనాన్ని కొనసాగిస్తున్నారని, పేద విద్యార్థుల కొరకు తన సహాయం కొనసాగుతూ ఉంటుందని యాసిన్ తెలిపారు.
वार्ड नंबर टू रसूलपुरा में ये हमारे राम भाई को आप सभी पहचानते, हमारे रसूलपुरे के बहुत पुराने शख्सियत है हमारे राम भाई। इनका एक टाइम पे साइकिलों का कारखाना था। एक बुरा वक्त आया इनकी ज़िंदगी में, उस हादसे में हमारे राम भाई का एक हाथ जो है सो डॉक्टरों को ऑपरेशन करके निकाल देना पड़ा। उसके बाद राम भाई के माशी हालात ठीक नहीं है, फाइनेंशियली प्रॉब्लम की वजह से राम भाई बहुत परेशानियों से गुजरे। तो उनके बच्चे स्कूल में पढ़ रहे, एक बच्ची नाइन्थ क्लास में, एक बच्ची टेंथ क्लास में है। दुआ चाहता हूँ उनसे। इसी सिलसिले में राम भाई के घर पे आया, उनके बच्चों से मिला। इंशाअल्लाह राम भाई उनके बच्चों को पढ़ाए और आगे बढ़ाए। आगे चल के भी मैं राम भाई के फैमिली के लिए कुछ अगर अच्छा बुरा हो तो मैं खड़ूंगा, क्योंकि मैं मैं भी इस बस्ती में पैदा हुआ, बड़ा हुआ, राम भाई को मैं देखा सो हूँ। तो इसलिए मैं उनकी मदद के तौर पे मेरे तरफ से जो होता मैं राम भाई को जो है सो ये एक हदिये के तौर पे मैं मदद कर रहा हूँ राम भाई।
అందరూ మౌనంగా ఉన్నారు, కానీ ఆ కాంగ్రెస్ నేతలు మాత్రం మౌనంగా ఉండకుండా కంటోన్మెంట్ పంచాయతీని ఏకంగా గవర్నర్ ముందు పెట్టేశారు. కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీల విషయంలో అందరూ నోరు మెదపకుండా ఉంటే వారు మాత్రం కంటోన్మెంట్ కష్టాలను గవర్నర్ ముందు పెట్టి వివరించడంతో పాటు కేంద్రంతో మాట్లాడి కాస్త మా సమస్య తీర్చాలంటూ విన్నవించారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ సీనియర్ నాయకులంతా గవర్నర్ రాధాకృష్ణను మర్యాదపూర్వకంగా కలిసి సమస్యల చిట్టాను ఆయనకు అందించారు. ముఖ్యంగా కేంద్ర రక్షణ శాఖ నుంచి బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీలు వందల కోట్ల రూపాయలు బకాయిగా మారిపోయాయని, వాటి విషయంలో కాస్త కలగజేసుకుని కేంద్రానికి సిఫార్సు చేయాలని కోరడంతో పాటు బొల్లారం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీగా పూర్తి హంగులతో తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని, బోర్డు పరిధిలో కబ్జాకు గురైన స్థలాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటూ విన్నవించారు. గవర్నర్ కలిసిన వారిలో doctor Narasimhan Kannan, P C C secretary Ayub Khan, minority నాయకుడు జమీల్, పార్టీ సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్, గజ్వెల్ భరత్తో పాటు పలువురు ఉన్నారు.
ఆర్మీ అండ్ స్టేట్ గవర్నమెంట్ మధ్యలో ఒక కోఆర్డినేషన్ కమిటీ ఫామ్ చేయి ఫామ్ చేసి మనం మళ్ళీ కలిసి ఒకసారి ఆ కోఆర్డినేషన్ కమిటీలో ఆయన కూడా ఉంటా అన్నారు. ఉండి ఆయన కూడా మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కూడా మమ్మల్ని తెచ్చి పెడతా అన్నారు.
సో ఆ సర్వీస్ ఛార్జెస్ కోసం ఒకసారి మేము చెప్పడం జరిగింది. దానికోసం డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కూడా గవర్నర్ గారు మాకు చెప్పారు. దానికోసం మేము రిపోర్ట్ ఇస్తాము, దాన్ని ప్రిపేర్ చేసి ఇస్తాము. అట్లనే కంటోన్మెంట్లో ఉన్న ల్యాండ్స్ ఒక విషయంలో కూడా మేము మాట్లాడడం జరిగింది. సో దాన్ని కూడా సానుకూ సానుకూలంగా మాకు స్పందించారు.
కంటోన్మెంట్ విలీనాంశం మొదలు కావడంతో ఆ వార్డులో సంబరాలు అంబరాన్నంటాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు యాదగిరి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడంతో పాటు ఇక తమ బతుకులు మారుతాయంటూ వార్డులోని బస్తీవాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని నూట ఐదు గల్లీలో రసూల్పుర ఇందిరమ్మ నగర్తో పాటు చుట్టుపక్కల ప్రజానీకంతో కలిసి యాదగిరి ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీగణేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఇన్నాళ్లకు విలీనం సాధ్యమైందంటూ నేతలకు తెలియజేశారు. వారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించిన అనంతరం ఇది తమ కాంగ్రెస్ పార్టీ విజయమని తెలియజెప్తూ సంబరాలు నిర్వహించడంతో పాటు అన్ని వార్డుల కంటే రెండో వార్డుకు విలీనంతో సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని యాదగిరి ధీమా వ్యక్తం చేశారు. విలీనం సంబరాల్లో మల్లేష్, వెంకటేష్, సుధాకర్, రమేష్, రామకృష్ణ, నగేష్, పరశురాం, సిద్ధులు, రాజు, ముత్యాలు, సత్యతో పాటు పలువురు పాల్గొన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు టీచర్స్ కాలనీ వాసుల సన్మానంపై ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగరేణి సరితతో కలిసి టీచర్స్ కాలనీ అసోసియేషన్ అందించిన ఆహ్వానంతో సన్మాన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వారు తనపై పెట్టిన బాధ్యతను సవ్యంగా నిర్వహిస్తారన్న హామీని కాలనీ అసోసియేషన్ వాసులకు శ్రీ గణేష్ అందించారు. కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీన ప్రక్రియ ప్రారంభం కావడంపై కాలనీ వాసులు ఆనందం వ్యక్తం చేయగా విలీనంతో కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుందంటూ వారికి వివరించారు. కార్యక్రమంలో ప్రభుత్వ chief adviser Venugopal, teachers colony అధ్యక్షుడు భిక్షపతి, నారాయణ, ప్రభాకర్, శ్రీనివాసరెడ్డి, మంజు భార్గవి, సబిత, కాంగ్రెస్ నాయకులు గంగలింగం, వీరమణి, రమేష్, మహేష్ చిన్నతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు దండుమారమ్మ దేవాలయంలో బోనాల జాతరను గతంలో ఎన్నడూ లేని విధంగా ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లపై అధికార యంత్రాంగం నిమగ్నమైంది. బాలన్రాయి గ్రామస్తులతో పాటు ఆలయ భక్తులతో సమావేశాన్ని కార్యనిర్వహణ అధికారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా బోనాల జాతరను విజయవంతంగా నిర్వహించాలని నిర్ణయించారు. బోనాల జాతరకు సంబంధించిన పలు సందేశాలు, అభిప్రాయాలు ఈవో రవికాంత్ సేకరించారు. ఆలయానికి ప్రముఖులు వచ్చిన సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. అతిథులకు సన్మానాలతో పాటు బోనాల జాతరకు ఆలయానికి విరాళాలు అందజేసిన వారికి ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని సూచించారు. భక్తులు అమ్మవారి ఆలయానికి విరాళంగా ఇవ్వాలనుకుంటే నేరుగా ఆలయానికి వచ్చి దేవాదాయ శాఖ అధికారులను సంప్రదించి విరాళాలు అందజేయాలని ఈవో రవికాంత్ కోరారు. ఇతరులకు విరాళాలు ఇస్తే ఆలయానికి ఉండదని ఆయన తెలిపారు. ఆలయం పేరుతో అక్రమంగా విరాళాలు వసూలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రవికాంత్ హెచ్చరించారు. ఆలయానికి సంబంధించి కొందరు రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారంటూ వదంతులు వస్తున్నాయని, అంత మొత్తం నగదును ఆలయానికి విరాళంగా ఇచ్చిన భక్తులు ఎవరైనా ఉంటే తనకు ఫిర్యాదు చేస్తే అక్రమంగా వసూళ్లకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని ఈవో రవికాంత్ హెచ్చరించారు. బాలన్ రాయ్ దండుమారమ్మ దేవాలయంలో ఆగస్టు నాలుగు, ఐదో తేదీలో జరిగే బోనాల జాతరను విజయవంతం చేసేందుకు అందరూ సహకరించాలని ఈవో కోరారు.
మానవ సేవే మాధవ సేవ వారి సిద్ధాంతం. ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు, ఎంతమందికి సహాయం చేశామనే వారి ఆలోచన. వేలాది రూపాయల వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తూ ఎంతో మందికి ఆరోగ్యదాతలుగా అగర్వాల్ సమాజ్ సికింద్రాబాద్ నార్త్ శాఖ సభ్యులు నిలుస్తున్నారు. సంస్థ ప్రతినిధుల సేవలను cantonment M L A Sri Ganesh, board C E O Madhukar నాయకులు ప్రశంసించారు.
ఫ్రమ్ అగర్వాల్ సమాజ్ ద్వారా వాళ్ళ సపోర్ట్ తోటి ఈ మెడికల్ క్యాంప్ చేస్తున్నారు. అంటే ఇటువంటి మెడికల్ క్యాంప్స్ని నేను పర్సనల్గా చాలా ప్రోత్సహిస్తాను, ఎందుకంటే it is a free camp. చాలా మట్టుకు సర్వీసెస్ ఏవైతే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి మెడికల్ సర్వీసెస్, ఇటువంటి క్యాంప్స్ ద్వారా ప్రతి ఒక్కరికి వస్తుంది. అండ్ డాక్టర్స్, స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. So I wish all the team Agarwal Samaj and the Endorite Hospital grand success.
Cantonment ఐదో వార్డు వాసవి నగర్లో ఎండోరైట్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అగర్వాల్ సమాజ్ సికింద్రాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత మెగా మల్టీ స్పెషాలిటీ హెల్త్ క్యాంపును ఆదివారం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా cantonment board C E O Madhukar Naik, M L A Sri Ganesh, ward అధ్యక్షుడు నాగేశ్వరరావు, సామాజిక కార్యకర్త తేలికుంట సతీష్ కుమార్ గుప్తాలు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన అగర్వాల్ సమాజ్ ప్రతినిధులను వారు అభినందించారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ అగర్వాల్ సమాజ్ వాళ్ళందరూ పేద పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఉచితంగా అన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేయాలనే ఉద్దేశంతో మనం చూస్తున్నాం. ఈరోజు ఈ బస్సు తీసుకొచ్చి ఎవరెవరికైతే క్యాన్సర్ స్క్రీనింగ్ కావచ్చు, ఈసీజీ కావచ్చు, అవసరం ఉన్న అన్నీ వాళ్ళు ఉచితంగా చేయడం చాలా సంతోషకరం. అది కూడా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ వాసవి కాలనీలో చేయడం ఇంకా సంతోషకరం. ఇలాంటి సేవలు అందరూ చేయాలన్నది మా యొక్క మనవి.
ఫ్రీ హెల్త్ క్యాంపులో భాగంగా వేలాది రూపాయల వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహించడం జరిగిందని అగర్వాల్ సేవా సమితి నార్త్ శాఖ అధ్యక్షుడు తెలిపారు. హెల్త్ క్యాంపులో రక్త పరీక్షలతో పాటు E C G, diabetic, dental, breast cancer scanning, X-ray, liver, ultrasound, ఎముకలు తదితర పరీక్షలను ఉచితంగా నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. ఎండోరైట్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్వాహకులు అమిత్ గోయల్, స్వాతి గోయల్ సహకారాన్ని వారు అభినందించారు.
मैं नारायण चौधरी।
ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఎండోరైట్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్వాహకులు అమిత్ గోయల్, స్వాతి గోయల్ దంపతులు ఘనంగా సత్కరించారు. తమ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు పేదవారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ప్రత్యేకతను చాటుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. పలువురు వారి సేవలను అభినందించారు. సమస్యలు, విన్నపాలు, సంబరాలు ఈ మూడింటా నేనే అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముందుకు సాగారు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో విజయం సాధించడంతో క్రికెట్ ప్రేమికుడిగా సంబరాల్లో పాల్గొనడంతో పాటు మిఠాయిలు పంచే సంబరాలు నిర్వహించారు. బాపూజీ నగర్ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులతో కలిసి సంబరాలు నిర్వహించి విజేతలుగా నిలిచిన క్రికెట్ టీంకు అభినందనలు తెలియజేశారు. ఇక ఉదయాన్నే కడక్పురాలో నెలకొన్న కలుషిత నీటి సమస్యను పరిష్కరించడంతో పాటు వెంటనే సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి కార్ఖానా బస్తీలో గణేష్ దేవాలయంలో ప్రత్యేక పూజలో పాల్గొనడంతో పాటు అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ గణేష్ గెలుపు కోసం ఆనాడు మొక్కిన మొక్కును తీర్చుకోవడం జరిగిందని, కార్ఖానా బస్తీ వాసుల సమస్య పరిష్కారానికి తాము కృషి చేస్తామంటూ జంపన్న తెలియజేశారు.
తొలిసారిగా మరలా ప్రధాని హోదాలో నరేంద్ర మోదీ అందించిన సందేశాన్ని వింటూ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తూ అందులో సారాంశాన్ని అర్థం చేసుకునే పనిలో మోండా డివిజన్ బీజేపీ నేతలు నిమగ్నమయ్యారు. ఎన్నికల అనంతరం ప్రధానిగా మరలా బాధ్యతలు చేపట్టిన ప్రధానమంత్రి మోదీ నేడు మన్ కీ బాత్ తో ప్రజల ముందుకు రాగా ఆయన చెప్పే సందేశాన్ని నిశితంగా వినే పనిలో బీజేపీ నేతలు ఇంటికే పరిమితం అయ్యారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఒకటిలో వార్డు అధ్యక్షుడు వీరవర్ధన్ నేతృత్వంలో హరిప్రసాద్, శాలిని, శ్రీనివాస్, బాలు వీరయ్యతో పాటు పలువురు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. కంటోన్మెంట్ మడ్ఫోర్డ్ అంబేద్కర్ హట్స్ లో జై కాంగ్రెస్ నినాదాలతో మారుమ్రోగింది. కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నాయకుడు సాంబా అశోక్ ఆధ్వర్యంలో సంబరాలు కొనసాగించారు. C M Revanth Reddy, cantonment M L A Shri Ganesh చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించడంతో పాటు తమ గుడిసెల కష్టాలు తీరే రోజు త్వరలో రాబోతున్నాయంటూ సాంబా అశోక్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తన పరిస్థితులను చూసి కంటోన్మెంట్ విలీనం కోసం ఆయన చొరవ తీసుకోవడంతోనే విలీనం సాధ్యమైందంటూ వారంతా కలిసి సంబరాలను నిర్వహించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ గణేష్ కు సన్మానాల పర్వం కొనసాగుతుంది. బస్తీల వారీగా సన్మానాలు నిర్వహించే పనిలో బస్తీ కమిటీ సభ్యులు నిమగ్నం కాగా పికెట్ హరిజన బస్తీ సంఘం ఆధ్వర్యంలో శనివారం రాత్రి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీలకు అతీతంగా కమిటీ సభ్యులు పాల్గొని శ్రీ గణేష్ ను ఘనంగా సన్మానించడంతో పాటు శ్రీ గణేష్ తోనే తమ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. వారి సన్మానాలు అందుకున్న శ్రీ గణేష్ తప్పక తన వంతు సహకారం ఎల్లవేళలా అందుతుందంటూ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో బస్తీ అధ్యక్షుడు Gangaram, secretary Rakesh, Sai Kumar, Baburao, Bhaskar, Venkatesh, Pramod, Naveen, city Congress general secretary వెంకటేష్తో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. Telangana marriage bureau mediators welfare association నిర్వహించిన అవార్డుల ఎంపికలో నంది అవార్డు అందుకున్న పి రాజలక్ష్మిని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సన్మానించారు. పి రాజలక్ష్మికి best marriage bureau two thousand twenty three twenty four గాను నంది అవార్డును అసోసియేషన్ సభ్యులు అందజేయగా అవార్డు అందుకున్న Gangaputra royal wedding marriage bureau proprietor Rajalakshmi సెలవ కప్పి సన్మానించారు. గత మూడు నెలలుగా కాలనీ వాసులు డ్రైనేజీ సమస్యతో సతమతమవుతున్నారు. ఓ కార్యక్రమానికి హాజరైన బోర్డు సీఓ మధుకర్ నాయక్, కాలనీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా తమ కాలనీలో పరిస్థితిని చూడండి సార్ అంటూ డ్రైనేజీ సమస్య ఉన్న ప్రాంతానికి తీసుకెళ్లి చూపించారు. కొన్ని నెలలుగా ఏకదాటిగా డ్రైనేజీ పైప్ల నుండి మురుగునీరు ప్రవహిస్తున్నా ఎవరు పట్టించుకోవడం లేదని సీఈఓకు వివరించారు. గత పాలకుల నిర్లక్ష్యంతోనే తమ కాలనీలో అభివృద్ధి పనులు ముందుకు సాగడం లేదని సతీష్ కుమార్ గుప్తా ఆరోపించారు. ప్రత్యక్షంగా సమస్యను చూసిన బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ స్థానికంగా పైపులైన్ పనులు ఎందుకు పూర్తి చేయలేదని సంబంధిత కాంట్రాక్టర్కు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వారం పది రోజుల్లో పనులు పూర్తయ్యేలా చూస్తామని సీఈఓ హామీ ఇచ్చినట్లు సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. డ్రైనేజీ రోడ్డుపై ఏర్లై పారుతుండటంతో కొద్ది రోజులుగా తీవ్రమైన దుర్గంధానికి గురి కావాల్సి వస్తుందని నాగేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలు పూర్తి కాగా ఇక ఎలక్షన్ అకౌంట్ క్లోజింగ్ కార్యక్రమాన్ని జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించారు. ఎన్నికలు ముగిసిన అనంతరం పూర్తిగా వారి అభ్యంతరాల సమయంతో పాటు అన్నిటికీ సమయం ముగిగా ఇక అకౌంట్ క్లోజింగ్ ను కంటోన్మెంట్ ఎన్నికల అభ్యర్థులతో పాటు ఏజెంట్లకు ఎన్నికల అధికారులు ఆహ్వానం పలికారు. వారి ఆహ్వానం మేరకు కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా బద్రీనాథ్ యాదవ్, బీజేపీ అభ్యర్థి వంశతిలక్, ఇండిపెండెంట్ అభ్యర్థులు సంజీవ్, రాజేందర్ నర్సింగ్ తో పాటు పలువురు సమావేశానికి హాజరు కాగా విజయవంతంగా వారి సందేశాలను అందుకుని ఎలక్షన్ అకౌంట్ క్లోజింగ్ లో నిర్వహించారు. ఈసారి ఎన్నికలు తమకు మంచి సంతృప్తినిచ్చాయని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుతో తన ఆశయం నెరవేరిందని సిరబోయిన బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. భార్యకు మంచి భర్త దొరకాలని కోరుకుంటారు. భార్యాభర్తలు తమ పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. తమను కనిపించి ప్రయోజకులుగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులు రియల్ హీరోలుగా పిల్లలకు కనిపిస్తుంటారు. తమ పిల్లలు మర్చిపోలేని జ్ఞాపకాలను అందిస్తే వారి తల్లిదండ్రులు ఆనందం ఎలా ఉంటుందో ఒకసారి ఈ దంపతుల కళ్లల్లో చూడండి. కంటోన్మెంట్ నియోజకవర్గ నాయకుడు దుబాయ్లో ప్రత్యక్షమయ్యాడు. ఏమిటని అనుకుంటున్నారా? కంటోన్మెంట్లో సీనియర్ నాయకుడుగా గుర్తింపు పొంది ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన సాయనకు నమ్మిన బంటుగా ఉంటూ బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దుబాయ్లో తెగ ఎంజాయ్ చేస్తున్నారు. తెల్లటి దుస్తులు పక్కన పెట్టి యువకుడిలా మారి రాత్రింబవలు సమయాన్ని వృధా చేయకుండా దుబాయ్ నగరాన్ని చుట్టేస్తూ ఆనందంతో మునిగి తేలుతున్నారు. అసలు విషయం ఏమిటంటే టిఎన్ శ్రీనివాస్ సుమిత్ర దంపతుల వివాహం జరిగి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టారు. టిఎన్ శ్రీనివాస్ దంపతులకు ఆయన కుమార్తె కుమారుడు సిల్వర్ జూబ్లీ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని టిఎన్ శ్రీనివాస్ సుమిత్రల కుమార్తె తల్లిదండ్రులకు మర్చిపోలేని జ్ఞాపకాలను అందజేసింది. ఉన్నత విద్యను అభ్యసించిన వారి కుమార్తె గాయన అమెరికాలో విద్యను అభ్యసిస్తూ పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంది. తల్లిదండ్రుల వివాహ వార్షికోత్సవ సిల్వర్ జూబ్లీ వేడుకలను మర్చిపోకుండా నిర్వహించేలా ఏర్పాట్లను గాయన చేసింది. తల్లిదండ్రులతో పాటు తమ్ముడు ప్రవీణ్ కు దుబాయ్ విమాన టికెట్లను పంపించడంతో పాటు దుబాయ్లో వసతి ఏర్పాట్లు చేసింది. మూడు రోజుల క్రితం టిఎన్ శ్రీనివాస్ కుటుంబ సభ్యులు దుబాయ్కి చేరుకున్నారు. అమెరికా నుండి వారి కుమార్తె గాయన దుబాయ్కి చేరుకుని దుబాయ్ నగరంలోని ప్రత్యేక ప్రదేశాలను సందర్శిస్తూ తల్లిదండ్రులతో కలిసి సంతోషాలను పంచుకున్నారు.
కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మూడు రోజుల పాటు దుబాయ్లో ఎంజాయ్ చేసిన టిఎన్ శ్రీనివాస్ తన కుమార్తె ప్రేమానురాగాలకు మంత్రముగ్ధులయ్యారు. అమెరికాలో చదువుకుంటూ ఉద్యోగం చేస్తున్న తమ కుమార్తె గాయన తమ వివాహ సిల్వర్ జూబ్లీ వేడుకలను దుబాయ్లో నిర్వహించి మర్చిపోలేని జ్ఞాపకాన్ని అందించడంతో టిఎన్ శ్రీనివాస్ సుమిత్ర దంపతుల ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆడపిల్లలను చిన్న చూపు చూసే కొందరికి టిఎన్ శ్రీనివాస్ కుమార్తె ఆదర్శంగా నిలుస్తుంది. ఆ యువ నాయకుడికి ఎన్నో పుట్టినరోజులు జరుపుకున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పుట్టినరోజు ఓ మరపురానిదిగా మిగిలిపోనుంది. గతంలో పుట్టినరోజు అంటే కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే శుభాకాంక్షలు తెలిపేవారు. ఈ సంవత్సరం మాత్రం కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, శ్రేయభిలాషులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడ్డారు. గత సంవత్సరం వరకు ఆయన ఓ సాధారణ వ్యక్తి. నేడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే కుమారుడుగా, కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ నాయకుడిగా అరంగేట్రం చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుమారుడు ముకుల్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందాలనే లక్ష్యంతో గత పదిహేను సంవత్సరాలుగా కంటోన్మెంట్లో ఎనలేని సేవలు చేస్తూ శ్రీ గణేష్ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీ గణేష్ ఎమ్మెల్యేగా గెలుపొంది తన కోరికను నెరవేర్చుకోగలిగారు. తండ్రి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి తండ్రి ఆశలను నెరవేర్చి ఆయన కళ్లల్లో ఆనందాన్ని కుమారుడు ముకుల్ చూశారు. తండ్రి వెంట ప్రయాణాన్ని కొనసాగిస్తూ నాయకుల్లో ముకుల్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు.
ముకుల్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలు, అభిమానులు, శ్రేయభిలాషులు కేక్ కట్ చేసి సన్మానిస్తూ శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడ్డారు. తన జన్మదిన వేడుకలను గ్రాండ్ గా జరుపుకోవడం సంతోషంగా ఉందని ముకుల్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీన ప్రక్రియ ప్రారంభమై సంబరాలు చేసుకుంటున్న రోజునే తన జన్మదిన వేడుకలు రావడం ఎంతో సంతోషంగా ఉందని యువ నాయకుడు ఆనందాన్ని వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తనకు ప్రత్యేకమని, తన తండ్రి ఆశయం నెరవేరిన సంవత్సరమని, తన పుట్టినరోజు సైతం మర్చిపోలేని సంవత్సరమని శ్రీ గణేష్ కుమారుడు ముకుల్ సంతోషాన్ని తోటి వారితో కలిసి పంచుకున్నారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ బాలిక వయసు పదమూడు సంవత్సరాలు, కానీ ఆమె ఆలోచన విధానం మాత్రం వేరు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చదువుతో పాటు అన్ని ముఖ్యమంటూ ఆ బాలిక చేసిన ఆలోచన ఇప్పుడు ఆన్లైన్లో క్రేజీ బుక్ గా ఆమె రాసిన పుస్తకం మారింది. ఐదు వందల మంది తమ రచనలతో పోటీ పడితే ఆమె రాసిన పుస్తకం మాత్రం అమెజాన్ లాంటి సంస్థలు సైతం కొనుగోలు చేసి అమ్మకానికి ఒప్పందం కుదుర్చుకోగా, నిజ జీవితంలో తనకెదురైన సంఘటనలు, తన జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులను కండ్లకు కట్టినట్లు when feeling ఫైట్స్ వర్డ్స్ అనే పుస్తకాన్ని రూపొందించింది. ఈ బాలిక పేరు వర్ణికా పారక్. బోల్డెన్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతుంది. బేగంపేటలో నివాసం ఉండే వర్ణికకు చిన్నప్పటి నుంచి బుక్స్ చదవడం, రాయడం అంటే ఆమె అన్నిటికంటే ఇష్టం. ఆమెలో ఉన్న టాలెంట్ ను గమనించిన ఆమె తల్లిదండ్రులు వర్ణికా పారక్కు తగిన ప్రోత్సాహాన్ని అందించారు. ఈ తరుణంలో ఆన్లైన్లో నిర్వహించిన పుస్తక రచన పోటీలో సైతం పాల్గొనేందుకు అవకాశం కల్పించగా ఐదు వందల మందికి పైగా పాల్గొన్న పోటీలో తన రచనతో మంచి మార్కులను వర్ణికా పారక్ సొంతం చేసుకున్నారు. ఆమె రాసిన పుస్తకానికి డిమాండ్ పెరగడంతో అమెజాన్ లాంటి ఆన్లైన్ సంస్థలు సైతం ఆమెతో ఒప్పందం కుదుర్చుకోగా ఆన్లైన్ విక్రయానికి పూర్తి స్థాయిలో ఒప్పందం కుదుర్చుకుంది. వారి గారాల పట్టి సాధించిన విజయంపై తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేయగా, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పాటు చుట్టూ ఉన్న పరిస్థితులే తనకు బుక్ రచించేందుకు సహాయపడ్డాయంటూ వర్ణికా పారక్ తెలిపారు.
Name is When Feelings Find Words. Go on Amazon, search my name or search my book's name and you'll find it. It's just forty pages, one hundred fifty rupees. If you ha- if you want to support, thank you. Buy the book.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.